Photo ప్రకృతి అందాలను, మనసులోని ఆనందాలను, మనుషుల మధ్య బంధాలను సుందరంగా ఆవిష్కరించేది. తన మనసులో ఎంతటి వేదన రగిలినా, తన గుండెలో అలజడి రేగినా ఫోటోగ్రఫర్ వాటన్నింటినీ దిగమింగుకొని తన ముందున్న దృశ్యానికి ఒక్క క్లిక్తో జీవం పోస్తారు. అలాంటి వృత్తిని ఎంచుకొని కుటుంబాన్ని గట్టెక్కిస్తోంది ఓ మహిళా ఫోటోగ్రఫర్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని జగదీష్ కాలనీకి చెందిన జి శ్రీదేవి పద్దెనిమిదేళ్లుగా ఫోటోగ్రఫీ వృత్తిలో రాణిస్తోంది. భద్రాద్రి రాముణ్ణి దర్శించుకుని గోదావరికి వచ్చే భక్తుల ఫోటోలు తీస్తూ కుటుంబాన్ని పోషించుకుంటోంది. భర్త కృష్ణ కొన్నేళ్ల క్రితం అనారోగ్యానికి గురవగా శ్రీదేవి ఫోటోగ్రఫీ ద్వారా వచ్చే ఆదాయంతో ఇద్దరు కుమార్తెలను చదివించడంతో పాటు పెళ్లిళ్లు కూడా చేసింది. జగదీష్ కాలనీకి చెందిన శ్రీదేవి కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగాలేవు. ఎలాగైనా ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కాలని భావించింది. రెండు వేల ఐదులో ఓ ఫోటో స్టూడియోలో ఫోటోగ్రఫీ విద్యను నేర్చుకుంది. ప్రయాణ ఛార్జీలు పెట్టుకునే స్తోమత కూడా లేక కాలినడకనే పలు ప్రాంతాలకు వెళ్లి ఫోటోలు తీస్తూ వచ్చింది. రెండు వేల పదిలో ఫోటోగ్రఫీ యూనియన్ ఆమెకు ఓ కెమెరాను బహుకరించారు. అదే ఆమెకు జీవనోపాధికి మార్గంగా మారింది.
నేను ఫస్ట్లో హౌస్ వైఫ్ ఉన్నానండి. ఇద్దరు అమ్మాయిలు నాకు. మాకు పరిస్థితి బాగాలేక నేను ఫోటోగ్రఫీ ఎంచుకున్నాను. రెండు వేల ఐదు నుంచి స్టార్ట్ చేసి స్టూడియోలో నేర్చుకొని black and white colour photos అన్నీ స్టూడియోలో నేర్చుకున్నాను. నేర్చుకొని బయట కూల్ పిక్స్ కెమెరా తీసుకొని ఫోటోగ్రఫీ చేస్తూ అవుట్డోర్లు, కాలనీలు, చింతలగూడెం, చ చెన్నంపేట, కన్నాయిగూడెం అన్నీ ఆటోలో నడుచుకుంటూ డబ్బులు ఉన్నా లేకపోయినా నడుచుకుంటూ వెళ్ళి ఆ ఫొటోస్ తీసుకుంటూ నా కుటుంబాన్ని, ఇద్దరు అమ్మాయిలు పెంచుకుంటూ నా కుటుంబాన్ని జీవనోపాధి సాగించుకున్నాను. అది చేస్తూ చేస్తూ ఉంటే ఇంకా ఆ షరీఫ్ గారు అనే ఫోటోగ్రాఫరు అయినా నాకు పేపర్ తీసుకొని నా ఫోటో పేపర్లో వేసుకొని ఒక కెమెరా ఇప్పించారు నాకు. రెండు వేల పదిలో నాకు కెమెరా ఇచ్చారు, డి ఫార్టీ కెమెరా, ఆగస్టు పంతొమ్మిదికి. ఫోటోగ్రఫీ అందరూ హుస్సేన్ గారు, ఖమ్మం వాళ్ళందరూ కలిసి యూనియన్ తరపున నా కెమెరా ఇస్తే నేను ఆ కెమెరాతోనే జీవన ఉపయోగించుకొని పిల్లల్ని పెంచుకుంటూ వాళ్ళు చదివించుకుంటూ, ఇద్దరు అమ్మాయిలే నాకు, అబ్బాయిలు లేరు.
చేసుకుంటూ ఫోటోగ్రఫీ చేసుకుంటూ నేను ఆ కెమెరాతోనే జీవనం వేసుకొని వాళ్ళిద్దరు చదివించి పెళ్ళిళ్ళు చేశాను.
భద్రాద్రి శ్రీరాముణ్ణి దర్శించుకోవడానికి వచ్చే భక్తులతో గోదావరి తీరం కిటకిటలాడుతూ ఉంటుంది. అక్కడ తాను ఫోటోలు తీస్తూ జీవనం సాగించాలని ఆమె భావించింది. అయితే లాటరీ పద్ధతిలో ఎంపికైన వ్యక్తులనే అక్కడ ఫోటోలు తీయడానికి అనుమతిస్తారు. ఫణీంద్ర అనే వ్యక్తి కలెక్టర్తో మాట్లాడి ఆమెకు ఫోటోలు తీసేందుకు పర్మిషన్ ఇప్పించారు. ఇప్పుడక్కడ ముప్పై తొమ్మిది పురుష ఫోటోగ్రాఫర్లుండగా నలభైవ ఫోటోగ్రాఫర్గా శ్రీదేవి ఒక్కరే మహిళ కావడం విశేషం.
గోదావరి రోడ్డు దగ్గర ఫణీంద్ర గారు అనే సారు ఒక సారు నాకు పర్మిషన్ ఇచ్చారు. ఆ పర్మిషన్ వల్ల లాటరీ పెడితే నాకు రాదని చెప్పేసి కలెక్టర్ గారికి అప్లికేషన్ పెట్టుకున్నాను. లాటరీ పెడితే లా రాదని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకుంటే నాకు ఫ్రీగా ఇచ్చారు కలెక్టర్ గారి ద్వారా. ముప్పై తొమ్మిది మందికి పెట్టారు లాటరీ, నాకు నలభైన్నర ఇచ్చారు అవకాశం. ఇక్కడ కట్ట దగ్గర కరకట్ట దగ్గర రెండు వేల పది నుంచి అదే కెమెరాతో చేసుకుంటూ కుటుంబాన్ని పెంచుకుంటూ ఇంతవరకు చేస్తూనే ఉన్నాను. ఇప్పటికి ఇద్దరు అమ్మాయిలు మ్యారేజ్ చేశాను, వాళ్ళ పురుళ్ళు బారసాలు అన్నీ చేశాను, ఒక ఇల్లు కట్టుకున్నాను.
గోదావరి నదీ తీరంలోని కరకట్ట దగ్గర రెండు వేల పది నుంచి ఫోటోలు తీస్తూ పొట్టపోసుకుంటోంది శ్రీదేవి. భక్తులకు రకరకాల స్టిల్స్ తీస్తూ వారి కళ్లల్లో కనిపించే ఆనందాన్ని ఆస్వాదిస్తోంది. అంతేకాదు, వచ్చే ఆదాయంతో ఇల్లు కట్టుకుంది కూడా. ఇంటికి ఆమె పెద్ద దిక్కైంది.